చాలా న్యాచురల్ కనబడుతున్నారు. మా డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి సొంత banner RK tele shows banner కింద ఆయన సర్కార్ నౌకరి అనే ఒక సినిమా చేశారు. అది ఇప్పుడే నేను ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. అందులో హీరోగా మరెవరో కాదు, ఆకాష్. తను మన సనైట సారీ సునీత కుమారుడు. అండ్ చాలా సంతోషం. అంటే ఇండస్ట్రీ ఎలాంటి ఇండస్ట్రీ అంటే ఇక్కడ ఉండి ఇక్కడ మనం సెలబ్రిటీస్గా మనం స్టేటస్ తీసుకున్న తర్వాత మన బిడ్డలు వేరే చోటుకు వెళ్ళరు. ఖచ్చితంగా ఇదే ఇండస్ట్రీని వాళ్ళు కోరుకుంటారు, ఇక్కడే రాణించాలనుకుంటారు, రాణిస్తారు కూడా. అలాగా ఈ రోజున ఆకాష్ ఈ సినిమా ద్వారా పరిచయం అవుతున్నాడు. తన హావభావాలు కానివ్వండి, తన లుక్స్ కానివ్వండి, ఇందులో చాలా చక్కగా ఉండి చాలా న్యాచురల్గా అనిపించింది. సో అతను మంచి భవిష్యత్తు ఉంటుందని. అండ్ సునీత ఎలాగైతే కనుక ఇండస్ట్రీలో మంచి స్టేటస్ సంపాదించిందో, తల్లికి మించినటువంటి స్టేటస్, తల్లి గర్వపడే స్థాయికి తను ఆకాష్ నిలదొక్కుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ all the very best Akash. And దీనికి భావన, తను కూడా థియేటర్ నుంచి వచ్చినటువంటి నటి అండ్ చార్టర్డ్ అకౌంటెంట్ అయ్యిండు కూడా ఈ ఫిల్మ్స్ మీద ఇంట్రెస్ట్ తోటి తను ఇక్కడ రావడం అన్నది చాలా చక్కటి నటన కనబరిచింది. చూస్తుంటే ఎంత న్యాచురల్గా విలేజ్ గర్ల్ లాగా తను ఉంది. ఆ రకంగా భావన కూడా ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్ మన్ననలు పొందుతూ నటిగా నిలదొక్కుంటుందని ఆశాభావం ఉంది నాకు. Good luck, God bless. Really I wish all the very best. And then డైరెక్టర్గా సర్కారు నౌకరి డైరెక్ట్ చేసినటువంటి గంగనమోని శేఖర్ ఈ సినిమాని డైరెక్ట్ చేశాడు. ఇది సెకండ్ ఫిల్మ్. అండ్ ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే, రాఘవేంద్రరావు గారికి ఇతను స్టోరీ చెప్పడం కోసంగా వెళ్ళినప్పుడు రాఘవేంద్ర గారు ఫస్ట్ సిట్టింగ్లోనే ఇది ఓకే చేయడం ఏంటి, వెంటనే లోపలికి వెళ్ళి చెక్కు తీసుకొచ్చి తనకు అందివ్వడం ఏంటి, ఇవన్నీ కూడా అంటే రాఘవేంద్రరావు స్థాయి మనిషి ఈ సబ్జెక్టు ఈ కంటెంట్ విని వెంటనే ఓకే చేయడం అనేది అండ్ శేఖర్కి చాలా మంచి భవిష్యత్తు ఉండాలి, ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే అంత డైరెక్టర్ ఇంకొక మాట మాట్లాడకుండా, ఒక చిన్న మార్పు చేయకుండా ఈ సబ్జెక్ట్ని యాజ్ it ఈస్గా చేశారంటే కనుక ఖచ్చితంగా ఈ కంటెంట్ అది చాలా బాగా ఆకట్టుకుంటుంది అని నేను బాగా నమ్ముతున్నాను. అండ్ మంచి భవిష్యత్తు శేఖర్కి ఉండాలని, ఆయనకి రాఘవేంద్రరావు గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇంక తిరుగుండదు నీకు. Good. And Raghavendra Rao గారు ఉన్నారు కదా అని చెప్పేసి ఇది చాలా గ్లామర్గా ఊహించుకోక్కర్లేదు. ఎందుకంటే దాన్ని బ్రేక్ చేస్తూ ఈయన ఇచ్చినటువంటి కంటెంట్ వెరీ స్ట్రాంగ్గా, అది ఒక 90స్లో జరిగే కథాంశం మీద, అది విలేజ్ బ్యాక్డ్రాప్గా తీసుకుని, అండ్ అప్పట్లో ఉండే ఒక, అంటే మనం చూడ అప్పుడప్పుడు పాండమిక్స్ వస్తుంటాయి, మొన్న రీసెంట్గా కోవిడ్ వచ్చినట్లుగా అది ఒక 90స్లో మనకి ఎయిడ్స్ అనేది ఒక పెద్ద మహమ్మారిలాగా భయాందోళన కలిగించింది. సో అలాంటి దాన్ని బేస్ చేసుకుని ఒక సర్కారు నౌకరీ, ఒక నవదంపతులు ఎలా ఉంటారు, వాళ్ళకి ఉన్నటువంటి బాధలు ఏంటి అనే ఇతివృత్తంతో చాలా ఇంట్రెస్టింగ్గా చేశారని చెప్తుంటే కనుక it's really నాకే చాలా సరదాగా ఉంది ట్రైలర్ చూసిన తర్వాత. అండ్ ఖచ్చితంగా ఇది ఆదరిస్తుంది, ఇది అందరికీ ఆమోదంతో పెద్ద హిట్ అవుతుందని చెప్పేసి మీ అందరికి మంచి పేరు తీసుకొస్తుందని. అండ్ వీళ్ళు చెప్పాలంటే మీకు అందరికీ లైఫ్ వస్తుంది, ఈవిడికేమో ఎక్సైట్మెంట్ వస్తుంది. మా సనైటాకి. Good, so all the very best and entire cast క్రూకి నేను నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. And good luck.
అడగలే వచ్చాడే సర్కారు నౌకరోడే, సంబురాలు తెచ్చాడే సర్కారు నౌకరోడే.